Patnam Mahender Reddy మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ లో చూద్దాం.
వాళ్ళు చెప్పింది తప్పది. ఎవరైతే రూట్ చెప్తున్నారో రోడ్ వేసుకున్నారో ఆ గేట్లకి వెళ్ళి పోనీకైతే ఇంటికి పోనీకైతే రోడ్ వేసుకోవాలి కదా, సింపుల్గా రోడ్ వేసుకున్నాం.
సార్ అది బఫర్ జోన్లో కూడా లేదా సార్? బఫర్ జోన్లో ఉందా సార్?
బఫర్లో లేదు, ఎఫ్టీఎల్ లేదు.
అసలు లేనే లేదు, ఎండ లేనే లేదు.
అంటే ఇంతకుముందు ఒక మాట చెప్పారు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేదు, నీళ్ళు వస్తాయి అని చెప్పేసి.
అవును, అది ఉంటే దానికి ఒక రూల్ ఉంది బై సాబ్. ఏమున్నదంటే ఒక్కొక్క చెరువుకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూల్ ఉంది. అది ఇరిగేషన్ వాళ్ళు చెప్తారు. అది అయితే దానికి ఆ ఇరిగేషన్ తోటి సర్వే
అది ఎన్ని ఎకరాల చెరువు సార్?
అది తెలియదు నాకు. నాది పట్ట ల్యాండు, నాది 14 ఎకరాల 14 గుంటలు, ఇంత తక్కువ 15 ఎకరాల ల్యాండ్ నాది. సర్వే నెంబర్ 13.
అంటే మీరు చెప్పారు కదా ఇరిగేషన్ వాళ్ళకి నిబంధన తెలుస్తుందని. 10 ఎకరాలు ఉన్న చెరువుకి 9 ఫీట్లు, 20 ఎకరాలు ఉన్న దానికి 18 ఫీట్లు, అట్లా బఫర్ జోన్ ఉంది.
అవును,
మీది ఎన్ని ఎకరాలు ఉంది ఆడ చెరువు దాని పక్కన?
చెరువులకు అసలు నా దానికి సంబంధించిందే లేదు. ఆడ నేను కట్టిన దానికి మీరు చెప్పిన దానికి సంబంధం లేదు. అది వాళ్ళు ఆల్రెడీ వేసి ఇచ్చారు, అది నీకు రాదు ఇది అని చెప్పేసారు.
అంటే నేనేమంటున్నానంటే సార్, మీరు నీళ్ళు వస్తాయనే మేము కాంపౌండ్ వాళ్ళు కట్టలేదు అంటున్నారు.
అవును, చెరువులకు
అంటే నీళ్ళు వచ్చిందంటే అది బఫర్ జోనే కదా, దాని విస్తీర్ణం.
ఏం దాకా వచ్చింది అది విస్తీర్ణం ఏం దాకా అయితే రూల్ ప్రకారం ఉందో అంత దాకా మేము దాంట్లో పోలే
30 మీటర్లు ఉంటుంది, 30 మీటర్లు లేము, 100 మీటర్ల అవతల ఉంది,
పోలేదు అని అడిగింది కరెక్టే, నువ్వు అడిగింది కరెక్టే, నేను చెప్పింది కరెక్టే.
100 మీటర్ల అవతల ఉంది.
ఒకవేళ అట్లా కట్టి ఉంటేనే నిజంగా మేము తప్పు చేసిన వాళ్ళం ఉంటాము. అట్లా అందుకే కట్టలేదు అని చెప్తున్నాను నేను కట్టలేదు అందుకే. అది వాళ్ళు ఏదైతే అధికారుల ఆఫీసర్లు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో
సార్ మీరు ఏమన్నారంటే నీళ్ళు వస్తాయి కాబట్టి నేను కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేదు అన్నారు. నీళ్ళు వచ్చిందంటే అది బఫర్ జోన్లో ఉన్నట్టే కదా అంటున్నారు.
బఫర్ జోన్ ఉన్న దాంట్లో పోలేదు నేను
చెరువుల్లో పట్టా ల్యాండ్స్ కూడా ఉంటాయి.
అవును
ఎప్పుడంటే నీళ్లు ఉన్నప్పుడు దాన్ని వినియోగించుకోవద్దు, అది ఓన్లీ సాగుకు సంబంధించి.
అవును అవును
అది ఎఫ్టీఎల్లో ఉన్నా కూడా పట్టా ల్యాండ్స్ ఉంటాయి.
అవును
ఇప్పుడు మీరు చెప్తున్న మాది పట్టానే అంటున్నారు, అది ఎఫ్టీఎల్ కాదంటున్నారు.
అవును అవును
ఇంకోవైపు అది బఫర్ జోన్ కాదు, నీళ్లు వస్తాయి కాబట్టి నేను కాంపౌండ్ వాళ్ళు కట్టుకోలేదు అంటున్నారు.
అవును
అంటే మీరు చెప్పేదానికి ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ లేదు
అవును. అక్కడ ఇంటర్లీక్ కాదు, నేను క్లియర్ చేస్తా. అదే వాళ్ళు ఏదైతే ఆఫీసర్లు చెప్పారో మీరు ఇక్కడ ఈ పరిధిలో ఇచ్చి ఇక్కడ కట్టుకోవాలని చెప్పారు. ఆ పరిధిలో కట్టుకున్నాను నేను. అక్కడ ఏదైనా కట్టి ఉంటే తప్పు చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి అందుకే అక్కడ కట్టలేదని చెప్తున్నాను నేను.
సార్. అదే సార్,
మీరు చెప్పింది నాకు అర్థమైంది. మేము రూల్ ప్రకారమే ఆ బిల్డింగ్ కట్టుకున్నాం.
ఇరిగేషన్ అధికారులు ఆ ట్యాంక్ పరిధి విస్తీర్ణం ఎంత, దాని ఎఫ్టీఎల్ లెవెల్ ఎక్కడి వరకు అని చూపించారు సార్. అక్కడ హద్దులు ఉన్నాయా
ఉన్నాయి, ఆ హద్దుల ప్రకారమే కట్టిన. హద్దులు వేసారు, మార్కు చేసారు వాళ్ళు. ఎవరైతే ఆఫీసర్లు వచ్చారో మార్కు చేసారు, ఇక్కడ వరకు ఇది ఉంది, ఇక్కడ వరకు ఉండి అక్కడే కట్టుకున్నాం మేము.
సార్, ఇప్పుడు వాళ్ళు ఒకవేళ సర్వే చేసి అది ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ ఉన్నది అని చెప్పేసి అంటే మీరు ఒక మాట అన్నారు, దగ్గరుండి కూల్ చేస్తాను, మరి కూల్ చేస్తారా?
అలా కూల్చేస్తుంది. సరే, పెద్ద పెద్ద కూల్చాక మాదెంతండి, చిన్నది అది. తప్ప రేపే ఒకటి కొట్టి పడేస్తుంది. 20 ఏళ్ళ కింద కట్టిన బిల్డింగ్ అది, ఇప్పుడు కట్టింది కాదు అది. కూల్చేస్తాం మేము.
సార్? మీ మొన్నటి వరకు మీరు పనిచేసిన కేటీఆరే చెప్పాడు సార్, మీ ఫామ్ హౌస్ ఉంది, అది ఎఫ్టీఎల్లో ఉంది.
నేనేమంటున్నా కాదంటున్నా, కేటీఆర్ చెప్పింది.
ఎందుకు సార్ అట్లా కేటీఆర్ మీ మీద ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
అరే ఎవరెవరు ఎట్లా ఇప్పుడు నాదే కాదు.
ఆయన మున్సిపల్ మంత్రిగా చేసిండు, మీ గురించి తెలుసు, అయినా కూడా మిమ్మల్ని ఎందుకు
అవును, అయితే నాదే నా కేటీఆర్ గారు నాది ఒక్కనే చెప్తలేడు, చాలామంది పేర్లు చెప్తున్నారు.
మీది కూడా చెప్పాడని
బిల్డింగ్ వాల్యూ ఎంత ఉంటుంది సార్?
అందులో నా పేరు ఒకటి ఉన్నది. అందులో నేను వాళ్ళ పేరు కూడా తీసుకోదలుచుకోలేదు. ఎవరెవరి పేర్లు చెప్తున్నా అవసరం నాకు లేదు. ఆ పేర్లతో పాటు నా పేరు కూడా తీసుకుంది కాబట్టి నేను కేటీఆర్ కూడా చెప్తున్నా, వచ్చి కూల్చేయమంటున్నా, దాంట్లో ఏం లేదు. వాళ్ళు కూల్స్తారటగా ఇప్పుడు అన్నీ.
అంటే నేను అనేది ఏంటంటే సార్, కేటీఆర్ మున్సిపల్ మినిస్టర్ చేసిండు, ఎక్కడ చెరువు ఉందో తెలుసు, ఎక్కడ ఏముందో తెలుసు. తెలిసిన తర్వాత కూడా మిమ్మల్ని కోట్ చేసిండంటే మీరు తప్పైనా చేసి ఉండాలి, ఆయన తప్పైనా చెప్పి ఉండాలి. మీరు దేన్ని సమర్థిస్తారు సార్?
నేను ఆయనకు తెలియక చెప్తున్నాను అనుకుంటున్నాను. నేను కేటీఆర్ గారికి కొంచెం తెలియదు, ఎందుకంటే చెప్పిన వాళ్ళు విని ఏదో అంటున్నారు కానీ కేటీఆర్ గారికి తెలియదు అనుకుంటా. ఎందుకంటే మహేందర్ రెడ్డి గారు రూల్ ప్రకారమే కట్టిన రూల్ ప్రకారమే ఉన్నదని చెప్పి కేటీఆర్కి తెలియకపోవచ్చు. మరి కేటీఆర్ గారు ఇంకో మాట కూడా ఏం చెప్తుండంటే, మీరు రూల్ ప్రకారంగా ఉంటే అన్నీ కూల్చేయమంటున్నారు కదా, ముఖ్యమంత్రి గారు కూడా అదే చెప్తున్నారు. మొన్న నేను ముఖ్యమంత్రి గారు పక్కకే ఉన్నా, నేను ఉన్నప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పారు ఎవరైనా సరే ఎంత పెద్దైనా కూల్చేస్తామని. నేనే చెప్తున్నా కూల్చమని. నేను కరెక్ట్ ఉన్నా రోజు పేపర్లల్లో మీ ఛానల్లో వస్తుంది కాబట్టి మీ అందరికి పిలిచి క్లియర్ చేయాల్సిన బాధ్యత నాకు ఉన్నది కాబట్టి చెప్తున్నా నేను. అట్లాగేమైనా ఉంటే కూల్చేస్తాను, నేనే కూల్చేస్తాను. నాకు నోటీస్ వస్తే తెల్లారే దాన్ని తీసి అవతల బిల్డింగ్ అంతా కొట్టేస్తాం.
అంటే మహేందర్ రెడ్డి ఇంత ధైర్యంగా చెప్తున్నంటే ఈ మధ్య సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, సీఎం మీకు అది పోతే పోయింది లేనా నీకు వేరే కాడ అడ్జస్ట్ చేస్తా అని చెప్పి భరోసా ఇచ్చి కూల్చమనంట.
అరే
నిజమేనా సార్?
ఒకటి వయసు ఒకటి చెప్పాలన్నా, ల్యాండ్ నాది, నేను నా ల్యాండ్ నేను నాది, అది నాకు ఎవరో చెప్తే ఏమో చేస్తే నేను ఎందుకు చేస్తాను? నేను అది తప్పు, రూల్కు వ్యతిరేకంగా ఉందంటే తీసేస్తా అంటున్నా నేను. అర్థమైందా?
సార్ బిల్డింగ్ విలువ ఎంత ఉంటుంది?
ఏ చిన్నది అది, ఎంత చిన్న బిల్డింగ్ అది.
సుమారు కోటి రూపాయలు. Land value, building value, land పట్టా ల్యాండ్ కాబట్టి.
అది ల్యాండ్ చాలా కాస్ట్లీ ల్యాండ్, అది బిల్డింగ్ చాలా చిన్నది, కూల్చేస్తాం ఏముంది అందులో?
సార్ ముస్లిం నుంచి వచ్చింది అన్నారు కదా, అది వక్ఫ్ ల్యాండా సార్?
కాదు పట్టా ల్యాండ్ అండి, పట్టా ల్యాండ్.
పట్టా ల్యాండేనా?
పట్టా ల్యాండ్ లేనిది నీకు ధరణిలా వీళ్ళ ఎట్లా చేస్తారండి? అంత పట్టా ల్యాండే కదా.
ఈ ధరణి గురించి మీకు తెలియదు సార్.
ఇక అది నేను కాదు, మీరు చెప్పొద్దు, నేను మాట్లాడతాను, అంతదాకా పోను. నా పరిధిలోనే ఉందో నేను మాట్లాడతాను. నేను నా ఒక్కనే లేదు, అక్కడ మ్యారేజ్ హాల్స్ ఉన్నాయి. అక్కడ మ్యారేజ్ హాల్ కట్టిరండి నా ముందు ఆపోజిట్లో పెద్ద మ్యారేజ్ హాల్, అది చాలా కాస్ట్లీ. ఇప్పుడు అది ప్రతి ఫంక్షన్లు అందులో అవుతున్నాయి. ఎవరిదో తెలియదు నాకు. నాకు ఆపోజిట్లోనే వాటర్ పక్కకే ఉన్నది అది. మేము అట్లా హాల్ కట్టలేము, కమర్షియల్ లేదు. తోట పెట్టుకున్నాము, కూరగాయలు పెట్టుకున్నాము, వ్యవసాయం చేస్తున్నాము, ఆడ వరి వేసినాము. అవి చూపించాలి, అవి చూపించకుండా ఇదే చూపిస్తున్నారు.
రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ ఏముందో మహేందర్ రెడ్డి తెలిసినట్టు ఎవరు తెలియదు.
ఇది మీ ఇంటికి ఎదురుగా ఉన్న ఫంక్షన్ హాల్ ఎవరిదో తెలియదు సార్.
నాకు నిజంగా తెలియదండి, నాకు నిజంగా తెలియదు. ఎవరో రామరెడ్డి అని అంటున్నారు, మరి తెలియదు నేను ఎట్లా చెప్తాను నేను? మన అది ఈయన హోటల్ నడిపిన చూడు రామరెడ్డి, ఆయన అంటున్నారు, ఈ మధ్యలో తెలుసుకున్నది ఎవరిదే అని
సార్ ఇప్పుడు మీరు ఇప్పుడు
అని అంటున్నారు. ఆయనది మరి కరెక్టో కాదో.
వేరే హోటల్ ఉంది కదా.
కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి, అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీ మీద వచ్చిన ఆరోపణలు మీరు క్లారిఫై చేసుకోవడానికి నాది కరెక్టే ఉందని చెప్తా ఉన్నారు. మీరు ఇంతకుముందు మాట్లాడిన ప్రకారంగా మొయినాబాద్లో చాలా కొన్ని ఉన్నాయి, చెరువులలో FTL ఉన్నాయి అని చెప్తున్నాను కదా.
ఉన్నాయి, ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఆ పేర్ల మీద మీరు hydra కంప్లీట్ చేయొచ్చు కదా సార్ గవర్నమెంట్ ప్రకారం దరఖాస్తు.
ఇస్తాము, చెప్తాము, వాళ్ళ అవసరం ఉన్నప్పుడు ఎంక్వైరీ చేస్తారు.
గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తుంది.
ఇప్పుడు నేను చెప్పేదానికన్నా ఇప్పుడు ఒక దానికో సమస్య పెట్టారు, దానికి IAS IPS ఆఫీసర్ని వేసారు, అతను చూస్తున్నాడు, అతనికి సహకరిస్తాం తప్పకుండా.
సార్ అంటే మీడియాలో వచ్చిన దానికి మీరు స్పందించారు కరెక్ట్. దానికంటే ముందు మీ గెస్ట్ హౌస్ మీద, మీ ఫామ్ ల్యాండ్ మీద ఏమైనా విచారణ జరిగిందా సార్? గతంలో కూడా చాలా ఆరోపణలు వస్తున్నారు.
నేను ఇంతకుముందే నేను ఫస్టే చెప్పిన మాట నీకు, ఇంతకుముందే ఎవరో కాదు విశ్వేశ్వరరెడ్డి గారు ఒకసారి అన్నారు. అన్నప్పుడే కలెక్టర్ గారికి ఫోన్ చేసి, ఎంతకైనా మంచిది పొలిటికల్ ఉన్నా కదా, నేను కూడా మంత్రిగా చేసిన 2 సార్లు ఎమ్మెల్యే ఉన్నా, ఎంతకైనా మంచిది అని చెప్పి నేను కలెక్టర్ గారికి ఫోన్ చేసిన డైరెక్ట్. మా పిఏనే పోయిండు అంటే సర్వే, ఆ సర్వే అంతా ఇచ్చేసే కాపీ కూడా, సర్వే కాపీ బాధాప్తా ఉన్నది. వాళ్ళు ఆ ఆఫీసర్లు వచ్చారు, వచ్చి మొత్తం అంతా సర్వే చేసి లేదని చెప్పి మా మార్క్ చేసి ఇచ్చిన దానికంటే ప్రకారంగానే అంతకుముందే నేను ఇరిగేషన్ వాళ్ళకి పిలిచేసి ఆ ఈ చెప్పేసి కరెక్ట్ ఇంతవరకు రాదని చెప్పి అంతవరకు ఆడే కట్టుకున్నాం.
అంటే సార్ అంతకు ముందు కాదు సార్,
మీరు మంత్రిగా ఉన్నప్పుడు పిలిచారా సార్ ఇరిగేషన్ ఆఫీసర్లని? ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నప్పుడు పిలిచారా ఇరిగేషన్ అధికారులను?
కాదు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే పిలిచిన, ఎమ్మెల్యే ఉన్నప్పుడు పిలిచిన, మంత్రి ఉన్నప్పుడు కాదు,
ఎమ్మెల్యే
కాదు సార్, గతంలో
ఎమ్మెల్యే ఉన్నప్పుడే పిలిచిన. అప్పుడే నాకు అప్పుడు ఇంత సీరియస్గా లేదు కదా.
తెలంగాణ ఉద్యమం
నా దాని మీద కూడా అప్పుడప్పుడు అంటుంటే నేను క్లియర్ చేసుకునే బాధ్యత నాకు ఉంది కాబట్టి చేసుకున్నాను నేను.
అంటే సార్ గతంలో కలెక్టర్ గారు నోటీస్ చేశారు,
ఇవి అవన్నీ ఎందుకని మన తప్పని అనుకుంటే నాకు నోటీస్ ఇస్తే నేనే ముందు కూల్చేస్తా అంటున్నా కదా, ఇప్పుడు కూల్చేస్తే అయిపోయాయి కదా.
మీకైతే నోటీస్ ఇప్పటివరకు రాలేదు.
నాకు రాలేదండి, రాలేదు.
ఇస్తే మాత్రం కూల్చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
కూల్చేస్తా, నోటీస్ వస్తే కూల్చేస్తా. ఇప్పుడు ఎందుకంటే చాలామంది కోర్టుకు పోయి ఆపుకున్నారు కదా అందరూ.
ఎందుకు సార్ మీరు నిబంధనలకు సరిగ్గానే ఉందంటున్నారు, నోటీస్ వస్తే ఎందుకు కూల్చేస్తారు? మీరు కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవచ్చు కదా.
అరే ఉన్నది నాకు, అందుకే ధైర్యంతో చెప్తున్నా మీకు.
మరి కూల్చేయడానికి ఘంటాపదంగా చెప్పొచ్చు కదా. మీరు కూల్చేస్తానని చెప్పడం అనేది వాళ్ళకు నిబంధన విరుద్ధంగా ఉంది.
నువ్వే అంటున్నావు నోటీస్ వస్తే కూడా, నాకు నోటీస్ రాలేదు.
నోటీస్ వస్తే మీరు ప్రూవ్ చేసుకోవచ్చు కదా సార్, ప్రూవ్గా
అంటే నోటీస్ వస్తే ఎవరైనా చేస్తారు కానీ
నేను ఎందుకు చెప్తాండి, నా వాళ్ళు ఇస్తే కూలుస్తాను నేను.
వాళ్ళు ఇస్తే కూల్చేయడానికి hydra నోటీస్ ఏమి ఇవ్వట్లేదు.
సార్ హైదరాబాద్ నోటీస్ ఏమి ఇవ్వట్లేదు సార్, వాళ్ళే వచ్చి కూల్చేసారు, ఇబ్బంది ఏం కదా.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి సర్వే చేసి నిబంధనల విరుద్ధంగా ఉంటే కూల్చేయడానికి 15 రోజులు గడువిస్తున్నారు.
సర్వే చేసినాకనే తప్పు ఉంటే నేనే కూల్చేస్తా అంటున్నాను.
తప్పు ఉంటే తప్పు లేకపోతే కూల్చోరు.
కూల్చి పడేస్తాను. ఎందుకు కూల్స్తామండి? ఎందుకు కూల్చారో నాకు అర్థం కాదు. మాది ల్యాండ్ ప్రాపర్టీ అంతా ఆడ వ్యవసాయం చేసుకుంటాం మేము, రైతులము. ఆడ మా ప్రాపర్టీ అది, మేము ఎందుకు కూలుస్తామండి? అది మేము తప్పని చేస్తే కూల్చేస్తాము, తప్పు లేనని ఉత్తరం నేనే ముందే కూల్చేసుకున్నాను పోయి.
సార్ మీకు వారసత్వంగా సార్ ఆ భూమి?
అవును, మా తాత ఉన్న భూమి అండి అది, వారసత్వం వచ్చిన భూమి అది. ఎప్పుడో ఆ ముస్లింలు అమ్మినారు, అమ్మిన ప్రకారం వచ్చిన భూమి అది.
సార్ ఇప్పుడు
14 ఎకరాలు అండి, 14 ఎకరాలు 14 గుంటలు.
Building area sir, building area.
అది కరెక్ట్
sir వారసత్వం అంటున్నారు, మీ అబ్బాయి పేరు మీద అంటున్నారు. చాలా రోజులు అయిందా రీసెంట్గా పట్టా?
అన్న? 20 ఏళ్ళ కింద కొన్నాడే, మేము కొన్నాక మా అబ్బాయి పేరు చేసుకున్నాము. ల్యాండ్ క్లియర్ ల్యాండ్, నాదే కాదు అది. అక్కడ రామరెడ్డి ఉన్నాడు, ఇంకో అతను లక్ష్మీనారాయణ ఉన్నాడు, అందరం కలిసి కొనుక్కున్న ల్యాండ్ అది, పట్టా ల్యాండ్ అది. ఎవరైనా గవర్నమెంట్ ల్యాండ్ పెడితే అంత ఉంటే ఎవరైనా ఊరుకుంటారండి, కూల్చి అవతల పడేస్తారు అది. ఆయన పోయి పోయి మేము గవర్నమెంట్ ల్యాండ్లో పోము, మాకు తెలుసు బాగా, అది ఎన్నటికైనా కూల్చేస్తారని తెలుసు అది.
Sir, అంటే గత గవర్నమెంట్లో ఇట్లాంటి నిర్మాణాల పట్ల ఆరోపణలు వచ్చినప్పటికీ గత గవర్నమెంట్ పెద్ద చర్యలు తీసుకోలేదనేది ఒక ఆరోపణ. కానీ ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత సో మీలాంటి వాళ్ళు కూడా ఉన్నప్పటికీ కూడా మీ మీద ఆరోపణలు వచ్చి కూల్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు సార్? అసలు గతంలో ఎందుకు విస్మరించారు, ఇప్పుడు ఎందుకు సిద్ధమవుతున్నారు?
ఇప్పుడు నేను ఎట్లా చెప్పాలి?
రాజకీయంగానా లేకపోతే
ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఆ ముఖ్యమంత్రులు వాళ్ళు చేసిన దాన్ని ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ ముఖ్యమంత్రి గారు చేస్తుంది కాబట్టి ఎవరెవరు ఆలోచన తీరు తీరుంటుంది. దానికి నేనెట్లా చెప్తానండి? నేను అప్పుడు తప్పు చేయలేదు, ఇప్పుడు చేసినా ఎట్లా చెప్తాను? ఇప్పుడు ఏదైతే జరుగుతున్నదో స్పెషల్ కాబట్టి ఒక డిపార్ట్మెంట్ పెట్టి ఇప్పుడు స్పెషల్ చేస్తున్నారు కాబట్టి దానికి తప్పకుండా నా మీద వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నాను నేను. రోజు నా మీద వస్తుంది కాబట్టి ఒక మంత్రి మీద వచ్చి మంత్రి చెప్పేసిండు అయిపోయింది. నాది ఒక ఇటుకే పెళ్ళి ఉంటే కూడా కూల్చేయమన్నాడు. ఆ మంత్రి లేక నాది కూడా ఇటుకే పెళ్ళి ఉంటే కూల్చేయమంటున్నా. చెప్పవలసిన బాధ్యత నా మీద చెప్తున్నా. ఓకే, అందరికి నమస్తేనేగా.
సార్ కాపీ చూపిస్తారా?
అఫీషియల్గా కరెక్ట్ ఉన్నది. లేటెస్ట్ ధరణి. ఇప్పుడు ఈ ధరణిలో రెవెన్యూ మినిస్టర్ అందరూ లేటెస్ట్ ధరణి పర్మిషన్ అంతా ఓకే. నమస్తే అందరికీ. సారీ.
Double double
బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. కొత్వాల్గూడలో రూల్స్కు వ్యతిరేకంగా గనక మా హౌస్ ఉంటే కూల్చేయండి అంటూ patnam mahender reddy సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. కొత్వాల్గూడలో నాకు ఎకరం 14 గుంటల భూమి ఉంది అంటూ మీడియా ముందు ఆయన తెలిపారు. అంగు ఆర్భాటాలు లేకుండా చిన్న ఇంటిని నిర్మించుకున్నాము, అక్కడ వ్యవసాయం చేస్తున్నామంటూ కూడా ఆయన చెప్పారు. అయితే గతంలో ఇరిగేషన్ శాఖ పర్మిషన్ తీసుకునే ఈ కట్టడాలను నిర్మించినట్టుగా కూడా అన్ని రూల్స్ ప్రకారమే వెళ్ళినట్టుగా కూడా ఆయన స్పష్టం చేశారు. ముఖ్యంగా మొయినాబాద్లో పెద్ద పెద్ద విల్లాస్ నిర్మించారు, వాటిపైన కూడా చర్యలు తీసుకున్నట్టు కూడా ఆయన సూచన చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా hydra చేస్తున్నటువంటి ఈ ఎక్కడైతే అక్రమ నిర్మాణాలపైన hydra చర్యల పట్ల కూడా ఆయన స్పందించారు. ఒక మంచి కార్యక్రమంతో వెళ్తున్నారు, ఖచ్చితంగా రూల్స్కి వ్యతిరేకంగా ఎవరు నడుచుకున్నా దానిపైన చర్యలు తీసుకోవడంలో తప్పేమీ లేదంటూ కూడా ఆయన ఒక వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా తన వరకు చూస్తే నాకు ఎటువంటి నోటీసులు రాలేదు, నేను నిబంధనల ప్రకారమే మా ఇంటిని నిర్మించుకున్నాను, ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నాను, సో నాది పక్కా పట్టా భూమి అంటూ patnam mahender reddy చెప్తూ ఉన్నారు. నిజంగా గనక నోటీసులు గనక జారీ అయ్యి విచారణ జరిగి నిజంగా నేను తప్పు చేసినట్టుగా గనక భావిస్తే ఖచ్చితంగా కూల్చివేతలకు సహకరిస్తాను, నేనే కూల్చివేస్తానంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 111 జీవోలో చాలామంది ప్రజాప్రతినిధులు హౌస్లు ఇంట్లు నిర్మించుకున్నారంటూ కూడా ఆయన గతాన్ని ఒకసారి గుర్తు చేశారు. ముఖ్యంగా తన హౌస్కి ఎటువంటి రోడ్లు వేసుకోలేదు, ఉన్న రోడ్డు పైన పబ్లిక్ వ్యూ చేసేందుకు వెళ్తున్నానంటూ ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
2005లో పర్మిషన్ తీసుకొని మరి కట్టడం కూడా జరిగింది. మేము రైతు కుటుంబంకి వచ్చినటువంటి వాళ్ళము. శంషాబాద్ షాబాదు మా సొంత గ్రామం అది. పోతూ పోతూ మరి అప్పట్లో పట్టల్యాండ్ తీసుకొని అక్కడ తోట కూడా పెట్టడం జరిగింది. మామిడి తోట ఉన్నది అక్కడ, ఆవులు బళ్ళు కూడా పెంచుతాం అక్కడ. మరి అక్కడ చాలామంది పనోళ్ళు ఉన్నారు. అక్కడ వరి పంట కూడా వేసిన మాడ. మరి అక్కడ ఏదైతే మా బిల్డింగ్ చూపిస్తున్నారో అదే అంగులు ఆర్భాటాలు లేకుండా చిన్నగా మేము కట్టుకోవడం కూడా జరిగింది అది. కానీ అప్పట్లో మరి నేను పొలిటికల్ ఉన్నా కాబట్టి మరి ఎప్పటికైనా ఇది తప్పులు చేయదనే ఉద్దేశంతో ఆనాటి ఇరిగేషన్ ఇంజనీర్లను పిలిచి రూల్ ప్రకారంగా నేను అది బిల్డింగ్ కట్టడం కూడా జరిగింది. అయితే అక్కడ నీళ్ళు రావడం వల్ల కంపౌండ్ వాళ్ళు ఇటు కట్టి ఉంటే నిజంగా కూడా మేము దాన్ని కబ్జా చేసుకున్న వాళ్ళం అవుతాము. మీరు అందరూ కూడా పోయి చూడండి, కంపౌండ్ వాళ్ళు లేదు ఏం లేదు అది.
ఇక hydra చర్యల పట్ల patnam mahender reddy కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్వాల్గూడలో రూల్స్ వ్యతిరేకంగా మా హౌస్ ఉంటే కూల్చేయండి అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. కొత్వాల్గూడలో తనకి ఎకరం 14 గుంటల భూమి ఉందని స్పష్టం చేశారు. అంగు ఆర్భాటాలు లేకుండా చిన్న ఇంటిని నిర్మించుకున్నామని తెలిపారు. అక్కడ వ్యవసాయం కూడా చేసుకుంటున్నామంటూ కూడా సెలవిచ్చారు. ఇక గతంలో ఇరిగేషన్ శాఖ పర్మిషన్ తీసుకునే నిర్మించాం, పక్కా నిర్మాణాలు నిబంధనల ప్రకారమే ఈ నిర్మాణాలు చేశామంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. మొయినాబాద్లో పెద్ద పెద్ద విల్లాస్ కూడా నిర్మించారు, వాటిపైన కూడా చర్యలు తీసుకోండి అంటూ కూడా సూచించారు. మరీ ముఖ్యంగా నాకు ఎటువంటి నోటీసులు రాలేదు, ఒకవేళ కనుక తప్పు జరిగినట్లు కనుక నిరూపణ అయితే మా ఇంటిని నేనే కూల్చేస్తానంటూ కూడా ఆయన తెలియజేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ సైదులు లైవ్లో అందిస్తారు. Saidulu.
Yes, MLC Patnam Mahender Reddy తన యొక్క ఫామ్ హౌస్ పై వస్తున్నటువంటి ఆరోపణలపైన కొద్దిసేపటి క్రితమే ఆయన స్పందించారు. ముఖ్యంగా కొత్వాలగూడలో ఉన్నటువంటి ఆయన ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో నిర్మించుకున్నారని చెప్పేసి గత కొన్ని రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో కొన్ని పత్రికల్లో వార్తలు రాస్తున్నారు. కానీ ఆ కోత్వాలగూడలో నాకు 14 ఎకరాల 14 గుంటల భూమి ఉన్నమాట వాస్తవమే, అందులో నేను వ్యవసాయం చేసుకుంటున్నాను అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. అయితే అందులో ఒక చిన్న హౌస్ నిర్మించుకున్నాము. హౌస్ నిర్మించుకునే సమయంలో కూడా ఇటు ఇరిగేషన్ శాఖ పర్మిషన్ కూడా 2005లోనే తీసుకున్నామని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా అది ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లో కానీ లేదు. కానీ కొన్ని రోజుల నుంచి కూడా నాపైన అనేక వార్తలు వస్తున్నాయి. ఇది నా యొక్క ఉన్నటువంటి హౌస్ ఏదైతే ఉందో అది ఎఫ్టీఎల్లో ఉందని చెప్పేసి ఆ వార్తలు రాస్తున్నారు. ఒకవేళ అది సర్వే చేసి ఇరిగేషన్ నుంచి నాకు నోటీసులు ఇచ్చినా కూడా ఖచ్చితంగా నేనే దగ్గరుండి కూల్చేస్తానని చెప్పేసి కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. కానీ అది చూడాలి మరి, అది ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్నదా ఏంటి అనేది కూడా మనకి తెలియాల్సి ఉంది. ఇప్పటికే ఆ యొక్క పరిధిలో కూడా అంటే మొయినాబాద్ చుట్టుపక్కల కూడా పెద్ద పెద్ద 111 జీవోకి వ్యతిరేకంగా పెద్ద పెద్ద హౌజెస్ నిర్మించుకున్నారు, ఫామ్ హౌస్ లాంటివి అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్కి అసలు కోత్వాలగూడలో నాకున్నటువంటి ఆ భూమి కానీ నాకున్నటువంటి హౌస్ కానీ ఆయనకు తెలియదు. కానీ ఆయన నాపై పేరు కూడా ప్రస్తావనకు తీసుకొచ్చారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఇక ఏదేమైనా సరే అక్కడ చుట్టుపక్కల కూడా పెద్ద ఎత్తున హౌజెస్ నిర్మించుకున్నారు కాబట్టి వారందరూ కూడా ఖచ్చితంగా నోటీసులు ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏదేమైనా సరే నాకున్నటువంటి భూమి ఏదైతే ఉందో మా తాతల కాలం నుంచి వచ్చిన భూమి అది. సో ఎక్కడెక్కడ కూడా అది రిజిస్ట్రేషన్ భూమి, గతంలో అది ఆ ముస్లిమ్స్కి చెందిన వ్యక్తులది, అది మేము ఆ పట్టా భూమి వాళ్ళ చేతిలో ఉంటే తర్వాత మేము దాన్ని కొనడం జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి కొంతమందికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొంతమంది అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీకి కావాలని మేము ఒక చిన్న హౌస్ నిర్మించుకున్నాం తప్ప ఎక్కడ కూడా మాకు పెద్ద పెద్ద హౌస్ ఏమి నిర్మించుకోలేదు. కట్టిన ఇల్లు కూడా మేము ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని నిర్మించుకున్నామని చెప్పేసి కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. సో ఖచ్చితంగా ఒకవేళ అది ఒకవేళ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా అది నేనే దగ్గరుండి కూల్చేస్తానని చెప్పేసి కూడా ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గత కొన్ని రోజులు కూడా patnam mahender reddy పైన అనేక వార్తలు వస్తున్నాయి. పెద్ద హౌస్ నిర్మించుకున్నారు, పెద్ద ఫామ్ హౌస్ ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అది FTLలో బఫర్ జోన్లో ఆయన హౌస్ ఉంది. ఫస్ట్ మొదటగా ఆయన హౌస్ కూల్చిన తర్వాతనే మిగతా వాళ్ళ హౌసెస్ కూల్చండి అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆయన కొద్దిసేపటి క్రితమే స్పందించడం జరిగింది. ఏమన్నారు?
మరి తదుపరి యాక్షన్స్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఆయన అధికారులు కలుస్తాడా లేకపోతే ఏం చేస్తారు?
ఎస్, వాస్తవంగా చూడాలి. మరి ఇప్పుడు ఉన్నటువంటి హౌస్ ఏదైతే ఉందో నాకు ఎటువంటి నోటీసులు కూడా రాలేదని చెప్పేసి కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. ఓన్లీ పత్రికల్లో వస్తున్న వార్తల్లో భాగంగానే నేను ఇక్కడ మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుందని చెప్పేసి కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. సో మరి ఒకవేళ FTL పరిధిలో బఫర్ జోన్లో ఉన్నట్టుగా కూడా ఆయనకి నోటీసులు ఒకవేళ అందితే మాత్రం మరి ఖచ్చితంగా ఆయన కూడా చర్యలు తీసుకుంటాను దగ్గరుండి నేను కూడా అని చెప్పేసి కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. సో చూడాలి మరి ఇక ఎప్పుడు అది సర్వే చేస్తారు ఇరిగేషన్ శాఖ అనేది కూడా మనకి క్లారిటీ రావాల్సి ఉంది. సో ఆ పరిధిలో పెద్ద ఎత్తున హౌజెస్ నిర్మించుకున్నారని చెప్పేసి కూడా స్వయంగా ఆయన చెప్తూ అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక ఒకవేళ అది FTL పరిధిలో కానీ బఫర్ జోన్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎటువంటి చర్యలు తీసుకున్నా నేను దానికి దగ్గరుండి మరి నేను సహకరిస్తానని చెప్పేసి అంటున్నారు. ముఖ్యమంత్రి గారి నిర్ణయం కూడా హర్షించదగ్గామని చెప్పేసి కూడా చెప్తున్నారు. hydra పనితీరు పైన ఆయన స్వాగతించడం జరిగింది. ఎందుకంటే పెద్ద పెద్ద అక్రమాలు నిర్మిస్తున్నారు, పెద్ద చెరువులన్నీ కూడా కబ్జాకు గురవుతున్నాయి అని చెప్పేసి కూడా చెప్తూ వస్తున్నారు. సో ఇటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది హర్షించనీయమని చెప్పేసి కూడా చెప్తూ వస్తున్నారు. ఖచ్చితంగా నేను ప్రభుత్వానికి సహకరిస్తానని చెప్పేసి కూడా చెప్తున్నారు. అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, పట్టాకి సంబంధించిన ఆ యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించిన అన్ని ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి, అవసరమైతే నేను చూపిస్తానని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఒకవేళ విరుద్ధంగా ఉంటే మాత్రం తప్పకుండా నేనే దగ్గరుండి కూల్చేస్తానని చెప్పేసి కూడా ఆయన చెప్తూ అయితే వస్తున్నారు. సో చాలా రోజుల నుంచి కూడా ఆయనపై అనేక ఆరోపణలు వస్తున్నాయి, వేరే పత్రికల్లో కూడా వార్తలు రాస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యంలో నేను మీడియా ముందుకు వచ్చి నా యొక్క ఉన్నటువంటి భూమి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హౌస్కి సంబంధించి నేను మాట్లాడాల్సి వస్తుందని చెప్పేసి కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. కొద్దిసేపటి క్రితం ఆయన మీడియాతో మాట్లాడి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. చూడాలి మరి ఇక ఇరిగేషన్ అంటే hydra కూడా మరి ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, మరి ఆయనకు ఉన్నటువంటి హౌస్కి సంబంధించి ఆయన నిజంగా FTL buffer జోన్లో ఉంటే మాత్రం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా మనకి క్లారిటీ అయితే రావాల్సి ఉంటుంది. సో ఇక ఏదేమైనా సరే hydra పనితీరు కానీ అదేవిధంగా ఉన్నటువంటి ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ranganath పనితీరు పట్ల కూడా ఆయన కొంత హర్షించదగ్గ విషయం, మంచి పరిణామం అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. MNR.
Thank you Saidulu.